తింటూ రామయ్యను తినకున్న రామయ్యను, తింటూ రామయ్యను తినకున్న రామయ్యను, తినిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్, నువ్వు తినిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ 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 శ్రీరామ. వండుతూ పక్కన ఎలాగో సౌండ్ అయిందిలేండి. వండుతూ రామయ్యను వండిస్తూ రామయ్యను, వండుతూ వండిస్తూ రామయ్యను, వండకున్న రామయ్యను రామ్ రామ్ రామ్, నువ్వు వండకున్న రామయ్యను రామ్ రామ్ రామ్. నవ్వుతూ రామయ్యను నవ్విస్తూ రామయ్యను, నవ్వుతూ రామయ్యను నవ్విస్తూ రామయ్యను, నవ్వకున్న రామయ్యను రామ్ రామ్ రామ్, నువ్వు నవ్వకున్న రామయ్యను రామ్ రామ్ రామ్. ఏడుస్తూ రామయ్యను ఏడవకున్న రామయ్యను, ఏడుస్తూ ఏడవకున్న రామయ్యను, ఏడిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్, నువ్వు ఏడిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ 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 శ్రీరామ రామ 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 రామ. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏడుస్తూ రామ అంటారా అని ఒకరికి అనుమానం వచ్చింది. అసలు రాముడిని తలుచుకుంటే ఏడుపు వస్తున్నానండి. ఎప్పుడైనా ఏడుస్తూ కూడా రామ అంటాం. ఎందుకని? సీతాదేవి అశోకవనంలో రాముడికి దూరమై ఎన్నాళ్ళు ఏడ్చింది? సంవత్సరం. అందులో హనుమంతుడు చూసేనాటికి 10 నెలలు. ఈ 10 నెలలు సరిగ్గా 10 నెలలు నిండాక హనుమంతుడు చూశాడు. ఆ సమయంలో ఏడుస్తూ ఏముంది ఆవిడ? రామ రామ అని. అవునా? ఇంకా హనుమంతుడు మా సీతని ఇంత ఏడిపిస్తారట్రా అని లంకంతా తగలబెట్టాడా? తగలబెడితే ఎంతమంది చచ్చారు? ఆడ మగ చిన్నపిల్లలు రాక్షసులంతా క్రూరులంతా కాలిపోయారు. వాళ్ళు పాపాత్ములండి, దరిద్రులు వాళ్ళు. మన మతాన్ని నాశనం చేసి గుళ్ళు పడగొట్టేసిన పాపాత్ములు వాళ్ళు. అందువల్ల అటువంటి వాళ్ళంతా కాలిపోతూ ఉంటే అప్పుడు మనం జాలి పడకూడదు. అక్కడేమిటి జాలి? అందుకని వాళ్ళందరినీ తగలబడుతూ ఉంటే ఆకాశంలో నిలబడి ఆనందంతో ఎగిరి గంతులేసి అమ్మయ్య ఏడిపిస్తూ కూడా రామ అంటాను, జై శ్రీరామ్ అన్నాడు. జయత్యతి బలో రాము అన్నాడు. కాబట్టి పాపాత్ముల్ని ఏడిపిస్తూ కూడా రామ అనాలి. ఒకవేళ ఏడుపు లేకపోతే ఎలాగో రామ అంటాగా, ఏడవకుండా ఉన్నప్పుడు రామ అనాలి. ఆ విధంగా ఏడుస్తున్నా, ఏడిపిస్తున్నా, ఏడవకున్నా, తింటున్నా, తినకున్నా, పడుకున్నా, పడుకున్నప్పుడు కూడా, నిద్రపోతున్నప్పుడు కూడా రామ అనాలి లోపల లోపల. అలా సర్వకాల సర్వావస్థల్లో రామ అంటే ఆ రాముడిని తలుచుకున్న వాడి శరీరములో అణువణువులో రోమ రోమంలో రామభక్తుడు ఉంటాడు. అలా రామభక్తుడిని ఆవాహన చేసుకుని తరించెదరుగాక. జై శ్రీరామ్.